అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కుంభరాశి వారికి మే 24 తారీఖు మధ్యాహ్నం 2:30 తర్వాత జరగబోయేది ఇది. ఏం జరుగుతుందన్నటువంటి అంశాలను ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 పాదాలలో జన్మించిన వ్యక్తులకి కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి అధిపతి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తికి జీవితంలో ఎలాంటి అదృష్టం కలగబోతుంది, ముఖ్యంగా మధ్యాహ్నం 1:30 తర్వాత ఎలాంటి శుభయోగం కలగబోతుంది అన్నటువంటి అంశాలను తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక గొప్ప అదృష్ట యోగం అనేది ఈ సమయంలో పట్టబోతుంది. అయితే ఆ అదృష్ట యోగం ఏమిటి అంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం చాలా అనుకూలంగా ఉంది. ఈ యొక్క గోచారం వల్ల వారి జీవితంలో ఏదైతే అనుకుంటా ఉంటారో అదైతే ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. ముఖ్యంగా వీరికి కొన్ని అద్భుతమైనటువంటి గ్రహాలు అనుకూలించడం వల్ల, ఈ గ్రహాల అనుకూలత వల్ల రాజయోగం అనేది కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. రాజయోగం వల్ల వీరి జీవితం అనేది వీరికి నచ్చిన విధానంగా కూడా మారుతుంది అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే 100% తొలగిపోబోతున్నాయి. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో రాహు యొక్క యోగం అనేది ఏర్పడుతుంది. రాహువు వీరికి అనుకూలంగా ఉండటం వలన వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోబోతున్నాయి. అయితే ఈ సమయంలో మీకు ఖచ్చితంగా కూడా దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. వీలైనటువంటి రంగంలో మీ యొక్క అంటే స్థాయి ఏమిటి, అదేవిధంగా మీకు టాలెంట్ ఏంటి అనేటువంటి దానిపైన పూర్తిగా దృష్టిని పెడుతూ ఉంటారు. మీరైనటువంటి స్థాయిలో మీరు నిలదొక్కుకోవడానికి శ్రమిస్తూ ఉంటారు. పరిచయస్తులు సహాయం, ఆర్థిక సహాయం అందిస్తూ ఉంటారు. కొంత మొత్తం సహాయం కూడా అందించడంలో ప్రణాళికాబద్ధంగా కూడా పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా మీ యొక్క పనులు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రణాళిక పరంగానే పూర్తి చేస్తూ ఉంటారు. మీ యొక్క చొరవతో శుభకార్యం కూడా నిశ్చయం అవుతుంది. పాత్రలో సవరణలు అనేటివి సాధ్యమవుతూ ఉంటాయి. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్న, చిన్న చిన్న తప్పులు తెలిసి తెలియక చేసినా సరే వాటిని కూడా ఈ సమయంలో సవరించుకోవడం సాధ్యమవుతుందని కూడా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీకు ఉన్నటువంటి జీవితంలో ఏవైనా సమస్యలు కనుక ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీకు ఈ సమయంలో సుఖశాంతులు కూడా లభిస్తాయి. ఎప్పుడు మాకు కష్టాలైన సుఖం అనేది లేదా, మా జీవితంలో సంతోషం అనేది అసలు లేదా, మేము ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుందా అనేటువంటి ఆలోచనతో ఎవరైతే ఉన్నారో వారికి కూడా అలాంటి ఆలోచన తొలగిపోయి సంతోషం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు.
వారి జీవితం అనేది సంతోషకరంగా కూడా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. వారికి అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయి కూడా లభించబోతుందని, వారి జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోబోతున్నాయని కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచారం చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఉన్నటువంటి గోచార ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి అత్యంత గొప్పగా కూడా పనిచేయబోతున్నాయని కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు అవకాశాలు కూడా ఈ సమయంలో ఎక్కువగా అందుతాయి. ఇంకా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో అయితే ఈ విధంగా ఉంటుంది. అదృష్ట యోగం ఎక్కువగా ఉండటం వలన శుభవార్తలు అయితే ఎక్కువగా వింటారు. దానితో పాటు శుభకార్యాలలో కూడా ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు కుంభరాశి వారు. శుభయోగం అనే కార్యాల వల్ల మీరు దశ అనేది పూర్తిగా మారిపోయే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే సమస్త పాపాలు తొలగించుకున్నటువంటి యోగం కూడా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభయోగాల వల్ల అదృష్టం అధికంగా పట్టి శుభవార్తలు వింటారు. ఎలాంటి విషయంలో అయితే కనుక మీరు ఒకవేళ ఎప్పటి నుండో మీ మనసులో ఒక వ్యాపారం చేయాలని ఉన్నా, లేదా ఒక భూమిని కొనాలని ఉన్నా, ఇల్లు కొనాలని ఉన్నా సరే ఆమె అన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. లేదా వివాహంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోవడం అనేది జరుగుతుంది. దానితో పాటు వివాహంలో ఉండే ఆటంకాలతో పాటు మరికొన్ని సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా సమస్యలు తొలగిపోయి మీ జాతకం అనేది పూర్తిగా మారిపోయి మీకు అదృష్ట యోగం అనేది పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. దానితో పాటుగా మీ జీవితంలో అయితే ఫుల్గా అంటే మీకు నచ్చిన విధానంగా మారిపోవడమే కాకుండా ఎన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి సమస్యలైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు కోరుకున్నటువంటి లైఫ్ని అతి త్వరగా పొందబోతున్నారు. మీకు ఇదివరకు ఎదురైనటువంటి సమస్యలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో పూర్తిగా తొలగించుకుంటారు కుంభరాశి వారు. మధ్యాహ్నం 1, 2:30 తర్వాత మీకు ఏదైనా కోర్టు సంబంధించిన సమస్యలున్నా లేదా భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోయి ఇక కుంభరాశి వారికి అయితే తప్పకుండా ఇలా శుభవార్తలు అయితే వినే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. కుంభరాశి వారు తప్పకుండా కూడా ఈ సమయంలో శుభవార్తలు వింటారు మధ్యాహ్నం 2:30 తర్వాత. ఇంతకీ కుంభరాశి వారు ఎలాంటి శుభవార్తలు వింటారో అవన్నీ కూడా తెలుసుకున్నాం కదా. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి వారు మోసం చేశారని చెప్పేసి దుర్బుద్ధిని అస్సలు కలిగి ఉండకండి. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏకకాలంలో మీరు ఇబ్బందులను పడకుండా మీ మంచి మనసుతో మీ ఆలోచన నిర్ణయాన్ని మీరు ఇంకొంచెం మీ మంచి మనసుకు భగవంతుడు ఏదో ఒక మంచి చేస్తాడన్నటువంటి మనసుతో ఆలోచించి మీరు అన్నీ కూడా మీ వైపుగా ఆలోచించినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా లభిస్తుంది. అలాగే చాలా సందర్భాలలో రేపు మీకు కొన్ని విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయమైనా సరే ముందు రోజులలో మీకు భవిష్యత్తుకు చాలా బాగా అంటే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ఏదైనా చిన్న వ్యాపారం చేస్తున్న వారు అంటే ఇంట్లోనే వర్క్ లాంటివి ఉంటాయి కదండి, ఆ వర్క్ లాంటివన్నీ కూడా బిజినెస్ లాంటివి ఇంటి వద్ద ఉండి చేసుకున్నటువంటి వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగా ఉంటుంది. అయితే కొంతమంది వ్యక్తులు మీకు శత్రువులుగా ఉన్నారు, అంటే మీకు చక్కగా బాగుంటూనే విరోధులుగానే ఉంటున్నారు కాబట్టి వారిని కొంచెం కనిపెట్టండి. మీ ఇంట్లోనే ఉండి మీకు కొంచెం హాని తలపెట్టాలని, లేదంటే మీ చుట్టూ ఉన్నవారు కానీ ఇలా ఎవరైనా కానీ మీకైతే ఒక రహస్య శత్రువు అనేది తప్పకుండా ఉన్నారు. వారు మీ ఉన్నతిని అలాగే మిమ్మల్ని చూసి చాలా అంటే చాలా కుళ్ళు కుతంత్రాలు చేయాలనుకుంటున్నారు కాబట్టి ఆ రహస్యాలన్నీ కూడా ఈ రోజున మీకు ఎవరో ఒకరి వ్యక్తి ద్వారా బట్టబయలేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఈ రాశి వారి జీవితంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారాలు చేసేవారు ఇంట్లోనే ఏదైనా కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు ఇలా ఏదైనా ఉన్నత స్థితికి రావడం చూసి ఓర్చుకోలేని వారు ఎప్పుడు కూడా మన చుట్టూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంతమంది ముందు కొన్ని విషయాలను షేర్ చేసుకోకండి. ముఖ్యంగా ఎటువంటి వారు మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారు మీ పైన ఎటువంటి కుట్రలు పండుతున్నారు అనేటివన్నీ కూడా ఖచ్చితంగా మీరు గమనించుకోవాలి. ఇక వారు మీ నుండి ఏం కోరుకుంటున్నారు, మంచి కోరుకుంటున్నారు, చెడు కోరుకుంటున్నారు అనేది కూడా మీరు ఖచ్చితంగా వారి మాటల ద్వారా కావచ్చు, లేదా వారి ప్రవర్తన వల్ల కావచ్చు, ఇలా ఏదో ఒక సందర్భంలో అయితే మీరు ఈ రోజున అర్థమవుతుంది. కాబట్టి అటువంటి వారిని ఎంత దూరంగా వస్తే మీకే అంత మంచిదని చెప్పుకోవాలి. ఒకవేళ ఖచ్చితంగా మీ ఇంట్లో పనిచేయడం, లేదంటే మీకు ఏదైనా అనవసరంగా మాట్లాడడం, లేదంటే మీ పనులకు అడ్డు రావడం ఇలాంటివి చేస్తే మాత్రం వారిని వెంటనే మీరు దూరం పెట్టేయండి. ఆ విధంగా దూరంగా ఉంచడమే మీకు మంచిది. ముఖ్యంగా మీ డబ్బు విషయంలో కావచ్చు, విలువైన వస్తువుల విషయంలో కావచ్చు, మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ జీవితంలో మీ ఇంట్లోనే మీకు తెలియకుండా కొంతమంది అంటే మీ ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, మీ సన్నిహితులు కావచ్చు, బంధువుల రూపంలో కావచ్చు, ఏదైనా వ్యాపారం చేస్తున్నా కానీ లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఇలా ఏ వ్యక్తులైనా సరే ఎవరైనా కానీ కొంతమందితో జాగ్రత్తగా ఉండాలి. వారితో గమనించి ఏ విషయాలైనా సరే కానీ చర్చించండి. వారి ముందు మీరు కూడా వస్తువుల గురించి, డబ్బు విషయం కానీ ఇలాంటి విషయంలో ఏదైనా చెప్పుకోకుండా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మీ ప్రతి ఒక్క జీవితంలో ఏదో ఒక రహస్య శత్రువు అనేవారు ఉంటూనే ఉంటారు. అంటే మనకేంటంటే బాగుంటుంది, మనకి ఏదైనా కానీ కలిసి వస్తుందని చెప్పి తెలుసుకున్నారంటే వెంటనే ఆటోమేటిక్గా వారు మనకు శత్రువులుగా మారిపోతుంటారు. అంటే మన ఉన్నతిని చూసి తట్టుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మనకు తెలియకుండానే రహస్య శత్రువులుగా మారిపోతారు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పకుండా అవసరం. డబ్బు విషయంలో ఆచితూచి వ్యవహరించాలండి. ఇక రేపటి రోజు తొందరపాటు నిర్ణయాల వద్ద పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. అయితే గ్రహాల అనుకూలత వల్ల శుభ ఫలితాలు కూడా చాలా ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తున్నాయి. మీ తెలివితేటలు మంచిగా మీకైతే గుర్తింపు తెచ్చే విధంగా ఉంటే మీ ఆలోచనలు ఎక్కువగా ఇంటి విషయాల పట్ల కానీ, లేదంటే ఆరోగ్య విషయంలో కానీ, లేదంటే ఇంకేదైనా మీ పనితీరులో కానీ అన్నీ కూడా విజయవంతంగా ఉంటాయి. ఇంట్లో, ఉద్యోగంలో, అలాగే వ్యాపారంలో మీ పనులపై శ్రద్ధ ఎక్కువగా రేపటి రోజున పెట్టబోతున్నారండి. మీ పై అధికారుల ప్రశంసలు కూడా మీకు రాబోతున్నటువంటి అవకాశం కనిపిస్తుంది. పిల్లల చదువు విషయంలో మీకు చాలా చక్కగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలకు కొత్త విషయాలు నేర్చుకోవడానికి రేపటి రోజున మంచి సమయం. రోజువారీ పనులు కొన్ని ఆటంకాలు, చిన్నపాటి ఆరోగ్య సమస్యలు, లేదంటే మనం చేసేటువంటి పనుల దగ్గర కొంచెం ఆటంకాలు అనేటివి ఎదురుపడుతూ ఉండడం సర్వసాధారణం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఆలోచించి మైండ్ అనేది డిస్టర్బ్ చేసుకోకుండా ఏ రోజు కూడా అందరికీ ఉదయం నుండి సాయంత్రం వరకు అన్ని రోజులు కూడా అనుకూలంగా ఉండడం అని చెప్పడం ఎక్కడ ఉండదండి. కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ప్రతి జీవితంలో కనబడుతుంటాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మానసికమైనటువంటి ఆరోగ్యం చాలా మంచిది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి.